గెలవడానికి వేరే ఎవరు లేరు. మీరు ఇచ్చిన ఆ ప్రేమకి నేను నమస్కారం చెప్తున్నాను మొదలటి. సారీ, నా తెలుగు కొంచెం ఓకే ఓకేనే, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి, నేను ట్రై చేస్తాను. తగ్ లైఫ్ సినిమాకి వస్తే ఇది నాకు ఒక డ్రీమ్ కమ్ ట్రూ చెప్తే అది తక్కువ. మణిరత్నం గారితో వర్క్ చేయడం, కమల్ హాసన్ గారితో వర్క్ చేయడం, ఒక ఏఆర్ రెహమాన్ మ్యూజికల్లో వర్క్ చేయడం, అండ్ ఆల్సో trisha, Simbhu, Ashok, Thanikella Bharani sir, Nassar sir, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరితో వర్క్ చేయడం ఏ ఒక ఆర్టిస్ట్కి ఒక డ్రీమే. అది నాకు అది ట్రూ అయింది. I feel very very humbled and very honoured for that. చాలా నేర్చుకున్నాను ఈ సినిమాతో, సినిమా నుంచి. How to ఒక ఏమో ఒక యాక్టింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చి ఒక ఫీలింగ్ ఉంది నాకు. So it felt like a university, ఒక యాక్టింగ్ డిగ్రీ నాకు వచ్చింది, అలాగే ఫీల్ అవుతాను నేను. బట్ ట్రైలర్ ఎలా నచ్చిందా మీకు? ట్రైలర్ ఎలా ఉంది? So first day first show మీరందరూ వెళ్తారు కదా ఖచ్చితంగా. Okay, this is all we want, because మనమందరూ చాలా కష్టపట్టు.